కోటిబాబు గారి నాయకత్వం, కోటిబాబు గారి నాయకత్వం, కోటిబాబు గారి నాయకత్వం, కోటిబాబు నాయకత్వం, కోటిబాబు నాయకత్వం,
పాడేరులో వైసీపీ శ్రేణులు సంబరాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీ ఎదుగుదలకు కృషి చేసిన తమ నేతకు పార్టీ ఎస్టీ సెల్ జాయింట్ సెక్రటరీగా ఇవ్వడం శుభ పరిణామమని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకొని తీరుతామని కేక్ కట్ చేసి యువత సంబరాలు జరుపుకున్నారు. పాడేరు నియోజకవర్గ కేంద్రానికి చెందిన కిల్లు కోటి బాబునాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి ఎటువంటి పదవులు ఆశించకుండా పార్టీ కోసం పనిచేశారు. ఈ నేపథ్యంలో ఇటీవల కిల్లు కోటి బాబునాయుడుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ జాయింట్ సెక్రటరీగా అధిష్టానం నియమించింది. ఇందులో భాగంగా తమ నాయకుణ్ణి అధిష్టానం గుర్తించి పార్టీలో ఉన్నతమైన పదవి కట్టబెట్టడంతో యువత పార్టీ విధేయుల్లో సంబరాలు మిన్నంటాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కోటి బాబునాయుడికి పార్టీకి తమ విధేయత చాటుకున్నారు.
మాది పాడేరు, పాడేరు మండలంలో పాత పాడేరు. నేను ఒక వైఎస్ఆర్సీపీ సభ్యుడిని. మాకు ఈరోజు రాష్ట్ర స్థాయిలోని మా కోటిబాబు గారికి స సహకారదర్శిగా ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే మా ఊరిని కాకుండా పక్క ఊర్లు కూడా మేము పిలిపించి ఇలాగా ఈరోజు కేక్ కటింగ్ చేయించాము. గారు అప్పటి నుంచి పార్టీకి చాలా సహకారాలు అందించారు. ఆ పార్టీ ఆవిర్భవించి నుంచి ఆయన మా వెనకతలుండి మాతో ముందు నడిపించి మాకు ఇన్ని రకాలుగా ఇలా ఉండాలిరా, ఇలా చేయాలిరా అని అప్పటి నుంచి మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు అధిష్టానం గుర్తించి ఆయనకి ఒక మంచి పోస్టుని ఇప్పించింది. అది మేము అందరూ ఆనందంగా గుర్తించినందుకు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి మేము ఎన్నాళ్ళు గుర్తుంచుకుంటున్నాం.
కోటిబాబు గారి నాయకత్వం, కోటిబాబు గారి నాయకత్వం, కోటిబాబు గారి నాయకత్వం, కోటిబాబు నాయకత్వం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.